హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన జనరల్ నాలెడ్జ్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. DSC GK బిట్స్కి సంబంధించి ఇది 6th video అండి. ఇందులో 20 బిట్స్ అయితే ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, చౌదరి చరణ్ సింగ్ రైతు బాంధవుడిగా ప్రసిద్ధిగాంచారు. కాగా శాంతి మనిషి శాస్త్రీజీగా పేరుగాంచినది ఎవరు? Option 1 Lal Bahadur Shastri, option 2 Jawaharlal Nehru, option 3 Mahatma Gandhi, option 4 Motilal Nehru. Answer option 1 Lal Bahadur Shastri. Lal Bahadur Shastri శాంతి మనిషి శాస్త్రీజీగా పిలుస్తారు. నెక్స్ట్ వన్, మధ్యధరా ప్రాంతపు తాళపు చెవిగా పిలువబడేది? ఆప్షన్ 1 పనామా కాలువ, ఆప్షన్ 2 జిబ్రాల్టర్ జలసంధి, ఆప్షన్ 3 బేరింగ్ జలసంధి, ఆప్షన్ 4 సూయజ్ కాలువ. మధ్యధరా ప్రాంతపు తాళపు చెవిగా పిలువబడేది ఆప్షన్ 2 జిబ్రాల్టర్ జలసంధి. Next one, my country my life పుస్తక రచయిత ఎవరు? Option 1 Atal Bihari Vajpayee, option 2 LK Advani, option 3 Y Gopalaswami, option 4 Nirupam Chakravarthy. My country my life పుస్తక రచయిత option 2 LK Advani. Next one, ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం గ్రీన్లాండ్ కాగా అతిపెద్ద ద్వీపకల్పం ఏది? Option 1 Arabia, option 2 దక్షిణ భారతం, ఆప్షన్ 3 అలస్కా, ఆప్షన్ 4 దక్షిణ అమెరికా. అతిపెద్ద ద్వీపకల్పం option 1 Arabia. Next one, Bushmen తెగ క్రింది ఏ ప్రాంతంలో నివసిస్తున్నారు? ఆప్షన్ 1 సహారా ఎడారి, ఆప్షన్ 2 ఉత్తర అమెరికా, ఆప్షన్ 3 కలహారి ఎడారి, ఆప్షన్ 4 థార్ ఎడారి. ఆన్సర్ ఆప్షన్ 3 కలహారి ఎడారి. నెక్స్ట్ వన్, దక్షిణాసియా దేశాల విశ్వవిద్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయబడింది? Option 1 Islamabad, option 2 Delhi, option 3 Kathmandu, option 4 Dhaka. SAARC విశ్వవిద్యాలయం ఎక్కడ ఏర్పాటు చేయబడింది అంటే option 2 Delhi. Next one, Periyar sanctuary ఏ రాష్ట్రంలో ఉంది? Option 1 Madhya Pradesh, option 2 Chhattisgarh, option 3 Odisha, option 4 Kerala. Answer option 4 Kerala.
Next one, World Wide Web WWWను కనుగొన్న కంప్యూటర్ శాస్త్రవేత్త ఎవరు? Option 1 Charles Ginsburg, option 2 Richard James, option 3 Blair Squalen, option 4 Tim Berners Lee. WWWను కనుగొన్నది option 4 Tim Berners Lee. Next one, వృద్ధాప్యం, వృద్ధాప్య కాలంలో వచ్చే వ్యాధుల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు? Option 1 genetics, option 2 ethnology, option 3 ethology, option 4 gerontology. Answer option 4 gerontology. Next one, తెల్ల ఏనుగులు గల దేశం ఏది? Option 1 Thailand, option 2 Finland, option 3 Japan, option 4 Norway. Answer option 1 Thailand. Next one, భారతదేశంలో మొట్టమొదటి పక్షి సంరక్షణ కేంద్రం ఏది? ఆప్షన్ 1 ఘనా పక్షి సంరక్షణ కేంద్రం, ఆప్షన్ 2 రోళ్లపాడు పక్షి సంరక్షణ కేంద్రం, ఆప్షన్ 3 లంకా మల్లేశ్వర, ఆప్షన్ 4 తట్టెక్కడ్ పక్షి సంరక్షణ కేంద్రం. ఆన్సర్ ఆప్షన్ 4 తట్టెక్కడ్ పక్షి సంరక్షణ కేంద్రం. Next one, badminton world federation ఇటీవల ప్రకటించిన ర్యాంకింగ్లో మొదటి ర్యాంక్ సాధించిన క్రీడాకారుడు ఎవరు? Answer option 4 Kidambi Srikanth. Next one, Indian tsunami హెచ్చరిక కేంద్రం ఎక్కడ నెలకొల్పబడింది? Option 1 Chennai, option 2 Hyderabad, option 3 Panaji, option 4 Mumbai. Answer option 2 Hyderabad. Next one, Vijayawada Krishna నది ఒడ్డున కలదు. అయితే ఔరంగాబాద్ ఏ నది ఒడ్డున కలదు? Option 1 Kauna, option 2 Mutha, option 3 Periyar, option 4 Mandvi. Answer option 1 Kauna. Next one, 1851లో మొదటి టెలిగ్రాఫ్ లైన్ను ఎక్కడి నుంచి ఎక్కడికి వేశారు? ఆప్షన్ 1 ముంబై నుంచి Thane, option 2 Kolkata Diamond Harbour, option 3 Delhi to Agra, option 4 Kolkata to Agra. మొదటి టెలిగ్రాఫ్ లైన్ను కోల్కతా నుంచి డైమండ్ హార్బర్కు వేశారు. Option 2 correct answer. Next one, ఎస్ఎంఎస్ను మొట్టమొదటగా ఉపయోగించిన పోలీస్ శాఖ ఏది? ఆప్షన్ 1 కోల్కతా పోలీస్ శాఖ, ఆప్షన్ 2 ఢిల్లీ పోలీస్ శాఖ, ఆప్షన్ 3 ముంబై పోలీస్ శాఖ, ఆప్షన్ 4 హైదరాబాద్ పోలీస్ శాఖ. ఆన్సర్ ఆప్షన్ 2 ఢిల్లీ పోలీస్ శాఖ వాళ్ళు ఎస్ఎంఎస్ను మొదటగా ఉపయోగించారు. నెక్స్ట్ వన్, భారతదేశంలో ప్రచురితమైన మొదటి వార్తాపత్రిక పేరేమిటి? Option 1 Calcutta Gazette, option 2 Bombay Chronicle, option 3 Bombay Herald, option 4 Bengal Gazette. భారతదేశంలో మొదటి వార్తాపత్రిక ఏది అంటే ఆప్షన్ 4 బెంగాల్ గెజిట్. దీనికి మరొక పేరు Calcutta Advertiser. Next one, land of thousand lakes అని ఏ దేశానికి పేరు? Option 1 Malaysia, option 2 Indonesia, option 3 Finland, option 4 Thailand. Land of thousand lakes అని ఏ దేశానికి పేరు అంటే option 3 Finland. Next one, Deccan పీఠభూమిపై ప్రాథమికంగా ఏర్పడిన శిలలు ఏవి? ఆప్షన్ 1 టెర్షియరీ శిలలు, ఆప్షన్ 2 అవక్షేప శిలలు, ఆప్షన్ 3 గ్రానైట్ శిలలు, ఆప్షన్ 4 బసాల్ట్ శిలలు. ఆన్సర్ ఆప్షన్ 4 బసాల్ట్ శిలలు. నెక్స్ట్ వన్, భూ పరిభ్రమణానికి పట్టే కాలం ఎంత? ఆప్షన్ 1 364 1/4 రోజులు, ఆప్షన్ 2 365 1/4 రోజులు, ఆప్షన్ 3 366 1/4 రోజులు, ఆప్షన్ 4 363 1/4 రోజులు. ఆన్సర్ ఆప్షన్ 2 365 1/4 రోజులు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.